శ్రీ మాత్రే నమః. కన్యా రాశి వారి జీవితంలో అదృష్ట గడియలు ప్రారంభం కానున్నాయి. డిసెంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తారీఖులలో వీరి జీవితంలో అదృష్టం వరించబోతుంది. వీరికి ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ తీరనున్నాయి. అలాగే ఒక పెద్ద సమస్య నుండి కూడా విముక్తి పొందనున్నారు. అయితే ఈ రాశివారు డిసెంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తారీఖులోపు జీవితంలో అదృష్టాన్ని ఏ విధంగా పొందనున్నారు, అలాగే వీరు విముక్తి పొందనున్న ఆ సమస్య ఏమిటి అన్న విషయాలతో పాటుగా వీరు జీవితంలో ఆశించని ఫలితాలను పొందడానికి చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారం గురించి తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ రాశివారు డిసెంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తారీఖు లోపు జీవితంలో ఎన్నో శుభవార్తలను విననున్నారు. వీరు చేసే ప్రతి పనిలోనూ విజయం పొందనున్నారు. అలాగే కెరియర్ పరంగా మంచి అభివృద్ధిని సాధించనున్నారు. అంతేకాకుండా జీవితంలో ఎప్పటి నుంచో వేధిస్తున్నటువంటి ఒక పెద్ద సమస్య పరిష్కరించబడుతున్నది. అయితే ఈ రాశివారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార, కుటుంబ, విద్య, ఆర్థిక, ఆరోగ్య పరంగా ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారనే విషయాల గురించి చూసుకున్నట్లయితే ఈ రాశివారు వృత్తి, ఉద్యోగ, వ్యాపారం పరంగా అనుకూల ఫలితాలను పొందనున్నారు. ఈ రాశి వారికి వ్యాపార పరంగా ఊహించని రీతిలో లాభాలు రానున్నాయి. కొత్త పెట్టుబడులకు పెద్ద కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఈ సమయం అనుకూలంగా ఉంది. అలాగే భాగస్వామి వ్యాపారాలు ఈ సమయంలో బాగా కలిసి వస్తాయి. వ్యాపార పరంగా ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో వీరు అదనపు ఆదాయ మార్గాల గురించి అన్వేషిస్తారు. అంటే చేస్తున్న వ్యాపారంతో పాటుగా వేరే వ్యాపారంలో భాగస్వామ్యం వహించటం పనులు చేస్తారు. ముఖ్యంగా ఇతర సంస్థల్లో భాగస్వామ్యం పెట్టుబడి పెట్టడం, రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేయటము, ఉద్యోగస్తులు ఓవర్ టైం పనిచేయటము, చేతి వృత్తుల వాళ్ళు అనేక శ్రమపడడం పనులు చేయడం వల్ల అధిక ఆదాయాన్ని సంపాదించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి వృత్తిపరంగా మంచి అభివృద్ధి కనిపిస్తుంది. చేతి వృత్తుల వారికి మంచి ఊరట కనిపిస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కార్మికులకు చేనేత పనులు చేసేవారికి కూడా ఆదాయపరంగా రానున్న సమయం అనుకూల ఫలితాలను ఇవ్వబోతుంది. ఈ రాశి వారికి ఉద్యోగపరంగా ఎవరైతే ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నారో వారికి ప్రమోషన్స్, బదిలీలు పొందనున్నారు. ఉద్యోగస్తులకు ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. పై అధికారుల నుంచి పని భారం తప్పదు. అయితే ఈ మాసం చివరి మాసంలోపు ఉద్యోగస్తులకు ఊరట లభిస్తుంది. పై అధికారుల నుంచి, సహ ఉద్యోగుల నుంచి సహాయం లభిస్తుంది. అలాగే పనిచేసేటువంటి సంస్థ నుండి మంచి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగపరంగా ఈ మాసం ప్రారంభంలో శ్రమ అధికంగా ఉన్నప్పటికీ ఈ మాసం చివరికి శుభ ఫలితాలను పొందనున్నారు. ఉద్యోగపరంగా ఆర్థికపరమైన మెరుగుదల ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ప్రయత్నంలో ఆటంకాలు ఏర్పడినప్పటికీ గట్టిగా ప్రయత్నిస్తే విదేశీ ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశాలున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారు ఈ సమయంలో ఒక పెద్ద సమస్య నుండి విముక్తి పొందనున్నారు. అదేమిటంటే ఎవరైతే ఆర్థిక పరంగా ఇప్పటి వరకు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో వారందరూ కూడా ఈ సమయంలో ఆ సమస్య నుండి బయటపడనున్నారు. ముఖ్యంగా వ్యాపార పరంగా ఉన్నవారికి ఈ మాసం ప్రారంభంలో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ ఈ మాసం చివరికి ఊహించని రీతిలో లాభాలు పొంది ఆర్థికపరమైన మెరుగుదల కనిపిస్తుంది. అంతేకాదు, వ్యాపార పరంగా ఉన్నట్లయితే కూడా రుణాలన్నీ కూడా తీరిపోతాయి. ఉద్యోగపరంగా మీరు ఎప్పటి నుంచో ప్రమోషన్స్ కోరు బదిలీ కోసం విఫలమవుతూ ఉంటే ఆ ప్రయత్నం ఈ సమయంలో ఫలిస్తుంది. మీరు ఆశించిన ప్రదేశానికి ప్రమోషన్ దాకా బదిలీ కానున్నారు. అయితే చేతి వృత్తి వాళ్ళు, కార్మికులందరూ కూడా ఈ మాసం చివరి నాటికి ఆర్థికపరమైన మెరుగుదలను పొందనున్నారు. మీ జీవితంలో ఇప్పటి వరకు ఉన్న ఆర్థిక కష్టాలన్నీ తీరబోతున్నాయి. ఈ రాశి వారి అదృష్టంతో జీవితంలో ఉన్న పెద్ద సమస్య నుండి బయటపడబోతున్నారు. ఈ రాశి వారికి వ్యక్తిపరంగా మిశ్ర పరిణామాలను పొందనున్నారు. భ్రమలో ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ఆశించిన ఫలితాలను పొందుతారు. పోటీ పరీక్షల్లో పాల్గొనే వారికి హార్డ్ వర్క్ ఎక్కువగా అవసరం ఉంటుంది. నూతన అంశాలను నేర్చుకోవడానికి ఎక్కువ ఆసక్తిని చూపుతారు. అయితే ఈ సమయంలో సోషల్ మీడియా ప్రభావంతో విద్యాపరం వెనుకబడి ఉన్న కారణాలు చెప్పుకున్నట్లయితే, అలాగే ఈ రాశి వారు విద్యాపరంగా జరిగే పోటీలో విద్య, సాంకేతిక విద్యకు సంబంధించినటువంటి అంశాల్లో పాల్గొంటారు. అలాగే రాజకీయ నాయకుల సందం ప్రీతి ప్రజల్లో మీరు చేసేటువంటి సేవల ద్వారా మంచి గుర్తింపు పొందనున్నారు. క్రీడాకారులు అధికంగా ఉన్నప్పటికీ విజయం బాటగా పయనించనున్నారు. ముఖ్యంగా కళాకారులు ఎన్నో నూతన అవకాశాలను పొందబోతున్నారు. కాబట్టి వచ్చిన అవకాశాలను సద్వినియోగపరచుకోవడం వల్ల ఏడు గంటలకు పోయింది. ఈ రాశి వారికి కుటుంబ పరంగా ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. సోదరుల నుండి సహాయం పొందుతారు. కుటుంబ సభ్యుల నుండి, బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలను పొందుకుంటారు. అయితే ఈ శుభకార్యాల్లో పాల్గొన్నప్పుడు మీ కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఎందుకంటే ఈ సమయంలో మీ మాటలు ఎదుటి వారికి విని అర్థమయ్యేలాగా ఉంటే అర్థమైంది. లేనిపోని తగాదాలు కావడంతో అశాంతి వాతావరణం ఏర్పై ఆమె కాస్త గూడుగా ఉన్నది. మీకు తెలియకుండానే శత్రువుగా అవకాశాలు ఉంటాయి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. అలాగే రానున్న సమయంలో కుటుంబ పరంగా దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. పుణ్యక్షేత్రాల సందర్శనం చేస్తారు. ఈ రాశి వారికి సమయంలో ప్రేమ వివాహాలు అంతగా కలిసి రావు కాబట్టి ప్రేమ వివాహాలకు దూరంగా ఉండడం మంచిది. అయితే ఎప్పటి నుంచో వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి సమయంలో వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ రాశి వారికి వ్యవహారిక జీవితం బాగుంటుంది. మీ జీవిత భాగస్వామికి మంచి మద్దతు లభిస్తుంది. అయితే సెప్టెంబర్ మాసంలో ఈ రాశి వారికి శూన్యం ఉంటే అట్లుంటే జాగ్రత్తలు తీసుకోవాలి.
ముఖ్యంగా ఇతర ప్రమేయంతో లేనిపోని తగాదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీ జీవితం ఇంకొక సమయాన్ని కేటాయిస్తూ మీ అభిప్రాయాన్ని పంచుకోవడం ద్వారా బలపరుచుకోవచ్చు. అలాగే సంతానపరంగా శుభవార్తను పొందనున్నారు. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలను పొందనున్నారు. ముఖ్యంగా కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయాలను తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సమయంలో దీర్ఘకాలిక ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. సరైన సమయానికి నిద్రపోవడం వలన మానసిక ఆందోళన వంటి పెరిగే అవకాశం ఉంది. కాబట్టి సరైన సమయానికి టైంకి నిద్రపోవాలి. ఆహారం నియమాలను పాటించాలి. పౌష్టికాహారాన్ని తీసుకోవాలి. వ్యాయామం, మెడిటేషన్ వంటివి చేయాలి. ఈ రాశి వారికి ఇతర ఫలితాలను పొందడానికి ఇతర లాభాలను పొందుకుంటారు. కానీ అతను రుణ బాధలను తీరిపోతాయి. నూతన స్థలాలను, వాహనాలు కొనడానికి ప్రయత్నిస్తారు. ఈ సమయంలో మీరు భవిష్యత్తు అవసరాల కోసం ధనాన్ని పొదుపు చేయడానికి ప్రయత్నం చేస్తలేరు. అలాగే స్థిరాస్తుల అభివృద్ధికి కృషి చేస్తారు. ఈ రాశి వారి జీవితంలో మంచి అభివృద్ధిని సాధించడానికి చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే వీరు ప్రతి శనివారం ఆంజనేయ స్వామిని దర్శించుకొని నెయ్యి దీపాన్ని వెలిగించి సింధూరాన్ని, తమలపాకును సమర్పించాలి. వీలైనప్పుడల్లా దుర్గామాత నామ వ్యాయామం, మెడిటేషన్ వంటివి చేయాలి. ఆర్థిక పరంగా మంచి ఫలితాలను పొందనున్నారు. ఆదాయపరంగా లాభాలను పొందుతారు. కాబట్టి వీరికి ఉన్నటువంటి రుణ బాధలన్నీ తీరిపోతాయి. అలాగే నూతన స్థలాలను, వాహనాలను కొనడానికి ప్రయత్నిస్తారు. ముఖ్యంగా ఈ సమయంలో వీరి భవిష్యత్తు అవసరాల కోసం ధనాన్ని పొదుపు చేయడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. అలాగే స్థిరాస్తుల అభివృద్ధికి కృషి చేస్తారు. ఈ రాశి వారు జీవితంలో మంచి అభివృద్ధిని సాధించడానికి చేయవలసిన దేవత ఆరాధన గురించి చూసుకున్నట్లయితే వీరు ప్రతి శనివారం ఆంజనేయ స్వామిని దర్శించుకుని ఈ దీపాన్ని వెలిగించి సింధూరాన్ని, తమలపాకును సమర్పించాలి. వీలైనప్పుడల్లా దుర్గమ్మ నామాన్ని నామాన్ని స్మరించుకోవాలి. ప్రతినిత్యం అష్టలక్ష్మి సూత్రాన్ని పఠించడం ద్వారా జీవితంలో మంచి అభివృద్ధిని సాధించగలుగుతారు. ఈ రాశి వారు జీవితంలో ఫలితానికి పొందడానికి మరికొచ్చిన ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ముందుగా పెద్దలను, బ్రాహ్మణులను, తల్లిదండ్రులను గౌరవించాలి. శనివారం ఈశ్వరుడికి తైలాభిషేకం చేయించుకుని ఇరవై ఏడు నేను దీపాలను వెలిగించి ఇరవై ఐదు సార్లు శనీశ్వరుని ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయాలి. అలా చీమలకు బెల్లాన్ని, గోధుమ పిండిని ఆహారంగా పెట్టాలి. నీటి శునకాలకు ఆహారాన్ని గోమాతకు నానబెట్టిన శనగలు తినిపించాలి. లేని వారికి పేద బ్రాహ్మణులకు అన్నదానం చేయాలి. ఈ విధంగా చేయడం ద్వారా మీ జీవితంలో ఆశించిన ఫలితాలను పొందలేరు. సో చూశారు కదండి, డిసెంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీలోపు ఈ రాశి వారి జీవితంలో అదృష్టం ఎలా వరబోతుందో, అలాగే విముక్తి పొందే అతిపెద్ద సమస్య ఏమిటి అంటే ఏమిటంటే ఈ రాశి వారి జీవితంలో అత్యుత్తమ ఫలితం ఏంటంటే దేవతారాధనతో పాటుగా పాటించవలసిన కూడా నచ్చినట్లయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కన్యా రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోకండి, మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్షన్ చేసుకుంటాను చేసే కానీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.